రాబడిన సమాచారం మేరకి మన DG sir Harish Kumar Gupta sir ఆదేశాల మేరకి, మా ఎస్పీ సార్ అయినటువంటి కొల్లి శ్రీనివాసరావు సారు ఆజ్ఞాపన మేరకి, మాకు రాబడిన సమాచారం, సరైన సమాచారం మేరకి ఈ సావన్ అనే కాస్మెటిక్ షాపుని చెక్ చేయడం జరిగింది. ఈ షాపులో ఉన్నటువంటి ఏదైతే కాస్మెటిక్స్ ప్రజలకి అమ్ముతున్నారో వాటిని ఒరిజినల్గా, ఇది ఆరోమా అనేది ఒరిజినల్, ఇది దీనిపైన లేబుల్, ఈ దీనిపైన రెడ్ కలర్ కూడా ఉన్నది, అది వాళ్ళు అరేంజ్ చేసేసి దీని బ్యాక్ ఉన్నటువంటి రేటు కూడా 699 రూపాయలని, ఈ మొత్తం ఎప్పటివరకు ఎక్స్పైరీ డేటు, వీటి మీద ఎంత రేటుకి అమ్మాలనేది దీని మీద క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ రెండింటిని అరేంజ్ చేసేసి దీని మీద ఈ డైమండ్ అనేది ఒక లేబుల్ ఒకటి పెట్టేసి ఈ ఎరేజ్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది బాటిల్స్ మీద. ఆ బాటిల్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ డైమండ్ అనే వాటి ఏది ఉన్నాయో వాటన్నిటిని కూడా పక్కకు పెట్టించడం జరిగింది. అలాగే ఆరోమా అనే దాన్ని ఇంకొక దాన్ని కూడా ఈ విధంగా స్టిక్కర్ వేసేసి పై కనపడకుండా కింద రేటు కనపడకుండా వీళ్ళు 1600 చిల్లర వేసి దాని మీద రేట్ వేసి 700 రూపాయలు కాస్ట్ చేసే వాటిని ప్రజలకి 1600, 1700, 2000 రూపాయలు వాళ్ళ ఇష్టానుసారంగా రేట్లు అమ్ముతున్నారనేది మాకు బయటపడింది. దాని మేరకి ఈ షాప్ మీద ఉన్నటువంటి మొత్తం.